Montha తుఫాను పల్నాడు జిల్లాపై పంజా విసిరింది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు వాగులు పోటెత్తుతున్నాయి. వినుకొండ నియోజకవర్గంలోని మదమంచిపాడులో గుండ్లకమ్మ వాగు ఉగ్రరూపం దాల్చింది. వంతెనపై నుంచి వాగు ప్రవహిస్తుండటంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. వాగు పరిసరాల్లోని పంట పొలాలు పూర్తిగా నీట మునిగాయి. గత కొన్నేళ్లలో ఈ స్థాయిలో వరద ప్రవాహం చూడలేదని స్థానికులు చెబుతున్నారు.
ఇది 2014లో మా శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారు బ్రిడ్జి నిర్మాణించారు. 11 సంవత్సరాల నుంచి ఇంతవరకు వాటర్ ఎప్పుడూ రాలేదు. ఈ muntha తుఫాను వల్ల ఇప్పుడే రావటం, ప్రజలందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. పైర్లు కూడా చాలా నష్టమైనాయి మాకు. వరి పంటలు అన్నీ నష్టమైనాయి.
వరేసాము, వరి మొత్తం కొట్టకపోయింది. చేయలేం, గుర్తు కాని రావట్లేదు. చాలా రోజుల కింద వచ్చింది గుండ్లకమ్మ. ఎప్పుడో 40-30 సంవత్సరాల కింద వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది.
20 సంవత్సరాలకి లోపు ఎప్పుడు రాలే ఈ వర్షం. ఈ గుండ్లకమ్మ కానీ ఇదేనా 20 సంవత్సరాల లోపు మేము ఎప్పుడు చూశారు. ఇప్పుడే వరి పంటల్లో అన్నీ నష్టమేనైతే కోతలు కోసి చేలకి గొల్లుబడి అంతగా వరి పంటలు గందరగోళం అయిపోతాయి. అంతా వరి పంటలు, మొక్కజొన్న, పొగ తోటలు, పొగాకు చేలు కూడా ఉన్నాయండి. పొగచేలు కూడా అన్నీ ఎండిపోయి ఉరకేసిపోయినాయి.